డాక్టర్ గారు, అలాగే ఇంకొక సమస్య, అంటే ఈ సమస్య ఆడవాళ్ళలో, మగవాళ్ళలో, చిన్నపిల్లల్లో అందరిలో ఉంది, అందరినీ ఎక్కువ వేధిస్తూ ఉంది, Hair fall.
హ్మ్. హ్మ్. Yeah!
అంటే నా హెయిర్ కూడానా, నాది కూడా హెయిర్ ఫాల్ సమస్య.
ఆ! సార్. ఆ! సార్.
సో హెయిర్ ఫాల్ సమస్య అనేది అసలు దేని వలన వస్తుంది?
హ్మ్.
అసలు ఆ సమస్య తీరాలి అంటే ఎలాంటి ఫుడ్ కానీ లేకపోతే ఎలాంటి హ్యాబిట్స్ కానీ ఉంటే మంచిది?
యాహ్! హ్మ్.
ఏ విధంగా జీవితం అనేదాన్ని ప్రాక్టీస్ చేస్తే, అంటే ప్లానప్ చేసుకుంటే బాగుంటుందని?
హ్మ్. ఆ! యాహ్! తప్పకుండా. సార్, హెయిర్ ఫాల్ చాలామంది అనుకునేది ఏంటనంటే కొంతమందికి ఆహ్, ఏదైనా ప్లేస్ మారినప్పుడు అక్కడ వాటర్ పడకపోతే హెయిర్ ఫాల్ జరిగే అవకాశాలున్నాయి.
ఓకే.
యూజువల్లీ ఏంటి అనంటే ఇప్పుడు ఏదో వాటర్ సాఫ్ట్‌నర్స్ అన్నీ వచ్చినాయి. ఆ కెమికల్‌ని వాటిని దీన్ని చేసేవి. సో, వాటి జోలికి ఎళ్ళవసరం లేదు గానీ ఆహ్, ఓవర్ హీట్ వల్ల కూడా ఆహ్, హెయిర్ ఫాల్ అయ్యే అవకాశం ఉంది సార్.
ఆహా, అవునండి, ఓవర్ హీట్ వలన కూడానా?
ఓవర్ హీట్ వల్ల అవుతుంది. బాడీలో ఓవర్ హీట్ వల్ల అవుతుంది. ఎక్కువ ఆలోచించిన స్ట్రెస్ వల్ల అవుతుంది. ఫుడ్‌లో చేంజెస్ అంటే ఫుడ్‌లో న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ వచ్చినప్పుడు బయోటిన్ డెఫిషియన్సీ, జింక్ డెఫిషియన్సీ అంటే ఇప్పుడు ఎలా అయిందనంటే లైక్ ఏదో ఒక పానీపూరి తినేసామా, లేదా ఒక చాట్ తినేసామా, లేదా ఒక పిజ్జా, ఒక బర్గర్ తినేసామా, ఏదో జంక్ ఫుడ్ వీటికి ఏదో తినేసామా ఆకలికి అన్నట్టుంది కానీ ఏది బ్యాలెన్స్డ్ డైట్ లేదు కదా!
ఓకే.
సో, బ్యాలెన్స్డ్ డైట్ ఉన్నప్పుడు ఇవేవీ లేవు. మనం చక్కగా ఆయిల్ పెట్టేవాళ్ళు మన పెద్దలు coconut oil just just coconut oil తెచ్చి మనకి పెట్టేవారు.
అవును.
ఏదో ఇంకేదో మెడికేషనో లేకపోతే ఇంకేదో సొల్యూషన్సో మనకి రాయాల్సిన అవసరం లేదు. ఆయిల్ పెట్టి చక్కగా ఒక five to six minutes massage చేసిన బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది స్కాల్ప్‌కి, ఆయిలింగ్ జరుగుతుంది, న్యూట్రిషన్ ఆ కోకోనట్ ఆయిల్‌లో మంచి ఆయిల్‌లో ఉండే న్యూట్రిషన్ అంతా వెళ్తుంది.
ఓకే.
మన హెయిర్ గ్రో చేసు గ్రో అవ్వడానికి, హెయిర్ ఫాల్ ఆపడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. సో, ఈ టెక్నిక్స్ చక్కగా రెగ్యులర్‌గా ఆయిలింగ్ పెట్టుకోండి, అది చాలా ఇంపార్టెంట్. మసాజ్ చేయండి, అది చాలా ఇంపార్టెంట్. అండ్ ఫుడ్ విషయానికి వస్తే మీకు నల్ల నువ్వులు ఏదైతే ఉందో చాలా మంచి శ్రేష్టం.
నల్ల నువ్వులండి.
అంటే నల్ల నువ్వులు ఒక చెంచా ఎక్కువ వద్దు, ఒక చెంచా మాత్రం తీసుకోండి.
ఓకే.
ఎందుకంటే కొంచెం అది ఓవర్ హీట్ కూడా చేస్తుంది. సో, ఒక చెంచా డైలీ మీరు పౌడర్ ఫామ్‌లో చేసి మీరు తినే సలాడ్ మీద కానీ, లేదంటే ఫుడ్‌తో కలిపి కానీ, లేదా మీరు తీసుకునే ఏదైనా ఫ్లూయిడ్‌తో పాటు కలిపి తీసుకోవడం, లేదా డై డైరెక్ట్‌గా కన్జ్యూమ్ చేయడం కానీ చేయొచ్చు. అది ఇది మీకు హెయిర్ ఫాల్‌కి హెల్ప్ అవుతుంది. యూజువల్లీ హెయిర్ గ్రే అవుతుంది కదా, అంటే వైట్ హెయిర్ అవ్వకుండా కూడా ఒక రకంగా ఇది హెల్ప్ చేస్తుంది అనమాట.
అవును అవును.
ఈవెన్ దానితో ఎక్స్ట్రాక్ట్ చేసిన ఆయిల్ కూడా మనం అంటే అదే నువ్వుల నూనె మనం హెయిర్‌కి అప్లై చేసుకొని మసాజ్ చేయడం ద్వారా కూడా మీరు హెయిర్ ఫాల్‌ని స్టాప్ చేయొచ్చు. అండ్ అంటే ఇది ఒక క్యారింగ్ ఆయిల్ అంటాం సార్, కోకోనట్ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ. ఈ ఆయిల్తో పాటు ఇంకా చాలా లైక్ అంటే ఇప్పుడు హెయిర్ ఫాల్ ఉందంటే రోజ్మేరీ ఆయిల్ అని, పంకిన్ సీడ్ ఆయిల్ వాడతాం, క్లోవ్ ఆయిల్ అంటే లవంగాలు తీసిన ఆయిల్ వాడతాం. అవి మనం తింటే కూడా ఇప్పుడు pump pumpkin seeds, sunflower seeds ఇవన్నీ తీసుకుంటే కూడా ఈ వాతాదోషం అంటే యూజువల్లీ బాడీలో వాళ్ళకి డ్రైనెస్ ఎక్కువ ఉంటుంది, వాతాదోషం వాళ్ళకి జరిగే హెయిర్ ఫాల్ని మనం ఇలా ఆయిల్ ఉండే కంటెంట్ ఉండే ఫుడ్ తీసుకోవడం ద్వారా స్టాప్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
అంటే ఈ హెయిర్ ఫాల్ కూడా చాలా డిఫరెన్స్ ఉన్నాయండి. అంటే వాతాదోషంలో ఒకలా ఉంటుంది, పిత్తాదోష, కఫాదోష వీళ్ళలో చాలా ఉంటాయి. కఫాదోషకు వస్తే ఇప్పుడు థైరాయిడ్ ఉందనుకోండి, వాళ్ళలో హెయిర్ ఫాల్ కూడా జరిగే చూస్తుంటారు. సో ఇది కఫాదోషకు సంబంధించిన కేటగిరీ. సో వాతాదోష ఉన్న వాళ్ళు డ్రైనెస్ వల్ల కూడా మీకు డాండ్రఫ్ వస్తుంది. డాండ్రఫ్ వల్ల అల్టిమేట్గా మళ్ళీ మీకు ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కొంచెం హెయిర్ ఫాల్ మీద పడే అవకాశం ఉంది. ఓవర్ హీట్, పిత్తాదోష చెప్పుకోండి, ఓవర్ హీట్ వల్ల.
ఓకే.
సో ఇలాగా మనకి చాలా ఎఫెక్ట్స్ ఉన్నాయన్నమాట. అంటే చాలా రీజన్స్ ఉన్నాయి.
హ్మ్.
హెయిర్ ఫాల్ అంటే ఏదో ఒక రీజన్ అనే కాదు.
హ్మ్.
స్టూడెంట్స్ విషయానికి వస్తే కొంతమంది హాస్టల్స్లో ఉంటారు, వాళ్ళ పిల్లోస్ దిండులో ఒకవేళ ఏమైనా అంటే స్పాంజెస్ లాంటివి ఉంటే అది మళ్ళీ మనకి హీటే, మ్యాట్రస్ సరిగ్గా లేదు, పిల్లో సరిగ్గా లేదంటే వాళ్ళకి దానివల్ల కూడా అవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అండ్ ఆబ్వియస్లీ అంటే ఇంటి నుంచి దూరంగా ఉన్న ఒక స్ట్రెస్ వల్ల కూడా అవుతుంది కదా సార్.
అంటే నిద్ర ఎంత ముఖ్యమో నిద్రపోయే వాతావరణం కూడా అంతే ముఖ్యం అండి.
యా చాలా చాలా
అంటే మనం ఆహ్, బ్లాంకెట్ కావచ్చు, పిల్లో కావచ్చు, ఎవ్రీథింగ్ అదంతా అంతే ముఖ్యం కదా!
ఎస్ అవును కరెక్ట్, ఖచ్చితంగా అవును సార్.
ఆ!
అంటే స్లీప్ ఉంటేనే కదా మన బాడీ రిపేర్ అవుతుంది, మన బాడీలో హీలింగ్ జరుగుతుంది, మన బాడీ సిస్టమ్ అంతా ఒక చక్కగా జరుగుతుంది.
హ్మ్.
అది హెయిర్ హెయిర్ నుంచి మన బాడీ లోపల ఉండే ఆర్గన్ ఫంక్షన్ వరకు కూడా stress, sleep, stress relief చేసుకోవాలి.
హ్మ్. okay.
స్లీప్ మంచిగా క్వాలిటీగా ఉంటే, అంటే స్లీప్ ఇప్పుడు ఆరు గంటలు పడుకున్నారా ఎయిట్ అవర్స్ పడుకున్నారా అనేది కాదు, పడుకున్న కొద్దిసేపు అయినా క్వాలిటీ స్లీప్ ఉండడం ఇంపార్టెంట్.
హ్మ్.
అది ఫోర్ అవర్స్ అవ్వచ్చు, ఫైవ్ అవర్స్ అవ్వచ్చు, త్రీ అవర్స్ అవ్వచ్చు, క్వాలిటీగా పడుకుంటే ఓకే. బట్ అలా కాదు మాకేదో అంత నీట్గా సరిగ్గా పట్టట్లేదు అనుకునే వాళ్ళు అట్లీస్ట్ ఒక సిక్స్ అవర్స్ కంపల్సరీ ఖచ్చితంగా పడుకొని తీరు తీరాలి.
హ్మ్.
మనం ప్రీవియస్ వీడియో అంటే ఇందాక మాట్లాడుకున్నట్టు ఈ హోమ్ రెమెడీస్ పాటించడం ఉత్తమం.
హ్మ్.
అండ్ ఇంకొకటి ఇప్పుడు ఫుడ్లో చెప్పాను కదండి, ఏదైతే పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకోమని, నువ్వులు, నల్ల నువ్వులు తీసుకోమని.
అవునండి. హ్మ్. నల్ల నువ్వులు డాక్టర్ గారు ఒక చిన్న డౌట్. నల్ల నువ్వులు యాక్చువల్ నువ్వుండలాగా ఇలా చేసుకొని అంటే బెల్లం ఇలాంటివి పెట్టి చేసుకొని కూడా తినొచ్చా? మంచిదేనా? లేకపోతే దానివల్ల ఏమైనా ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
మంచిది.
అంటే ఉండలు అనగానే చిన్నపిల్లలు కూడా తినే అవకాశం ఉంటది కదా! ఒక టేస్టీ ఫుడ్ లాగా.
యా యా అవును సార్, అదొక మంచి ఐడియా. చక్కగా నువ్వులు బెల్లం కలిపి ఉండలు చేసుకోవచ్చు. దానికి కొంచెం అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు.
హ్మ్.
మంచిగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా వస్తాయి ఫ్లాక్స్ సీడ్స్ నుంచి.
హ్మ్.
అలాగే హెయిర్ గ్రోకి మెంతులు కూడా హెయిర్ గ్రోకి చాలా బాగా important sir.
Okay.
And even బెండకాయ రసం కూడా హెయిర్ గ్రోకి చాలా బాగా ఉపయోగపడుతుంది.
అంటే కాదండి, బెండకాయలు పచ్చిగా కోసేసి రసంలాగా చేయడమా?
మూడు బెండకాయలు కోసేసి వాటర్ వేసి మనం మిక్సర్ బ్లెండ్ చేయడం, మిక్సర్లో బ్లెండ్ చేసి పరగడుపున పిప్పి అంతా ఫిల్టర్ చేసి ఓన్లీ తీసుకుంటే చాలు.
ఆ! ఆహా! రసం రాసుకుంటే మంచిదండి?
రసం తీసుకుంటే రసం తీసుకు అంటే తాగడానికి తాగడానికి తాగితే కూడా మీకు ఒక రకంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, గొంతులో మంట, కడుపులో మంటగా ఉండడం ఇది తగ్గుతుంది.
తాగడానికి. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అల్సర్స్ ఏమైనా ఉంటే అది ఒక న్యాచురల్ ప్రొటెక్టివ్ లేయర్గా ఫామ్ చేస్తుంది.
హుహు.
మీ డయాబెటీస్ లెవెల్స్ తగ్గుతాయి. తర్వాత మీకు ఇందు అందులో ఉండే ఫైబర్ వల్ల కూడా మీ కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్కి వస్తాయి.
హ్మ్.
హెయిర్ గ్రోకి హెల్ప్ఫుల్. మెంతులు కూడా హెయిర్ గ్రోకి హెల్ప్ఫుల్.
హ్మ్.
ఈవెన్ ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ ఇందాక మాట్లాడుకున్నట్టు సార్, అవిసె గింజలను కూడా ఒక పావు కప్పు అవిసె గింజలను తీసుకొని ఒక నాలుగు కప్పులు నీళ్లు దానికి యాడ్ చేసి లో ఫ్లేమ్లో ఒక ఎయిట్ టు ట్వెల్వ్ మినిట్స్ అలాగ మీరు మరిగించే ఆ జెల్ లాగా ఒకటి ఫామ్ అవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఫామ్ అయిన దాన్ని ఒక ఒక గాజు పాత్రలోకి షిఫ్ట్ చేసుకొని ఈ ఏదైతే మిగిలిపోయిన సీడ్స్ ఉన్నాయో దాంట్లో కొంత మెంతులు కూడా యాడ్ చేసేసి మీరు దాన్ని కూడా ఒక పేస్ట్లో చేసేసి ఈ జెల్ అండ్ పేస్ట్ రెండు కలిపేసి చక్కగా హెయిర్కి అప్లై చేసుకొని వారంలో ఒక మూడు రోజులు అప్లై చేసి ఒక ఫార్టీ మినిట్స్ ఉంచినా చాలు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
లేదు మొత్తం ఓవర్ the night అంటే రాత్రి అంతా పెట్టుకొని మీరు పొద్దున్న లేచాక హెడ్ బాత్ నార్మల్ వాటర్తో స్నానం చేసినా మీకు హెయిర్ ఫాల్ ఆగి హెయిర్ గ్రో అవుతుంది సార్.
హ్మ్. ఓకే.
అండ్ ఈవెన్ డిహెచ్డి అని అంటాం, అంటే డైహైడ్రో టెస్టోస్టెరోన్ బ్లాకర్.
హ్మ్.
సో ఇలాగ అంటే అది ఎక్కువ అవడం వల్ల కూడా ఏంటి అని అంటే మనకి హెయిర్ ఫాల్ అవుతుంది. సో అది ఆపేది ఏంటంటే పసుపు, బ్లాక్ పెప్పర్ అంటే మిరియాలు అండ్ కాఫీ.
అవునండి. హ్మ్. హ్మ్.
సో అంటే అది కాఫీని మనం ఆయిల్లో మిక్స్ చేసి అప్లై చేసుకున్నా మీకు హెల్ప్ అవుతుంది.
హుహు.
కొంచెం పసుపు అది మనం తీసుకొని కన్జంప్షన్, పసుపు తర్వాత మిరియాలు కొంచెం ఇది కన్జంప్షన్ అంటే లోపలికి తీసుకోవడం ద్వారా కూడా మీకు ఒక రకంగా హెయిర్ ఫాల్ ఆపడానికి కూడా ఇది హెల్ప్ అవుతుంది.
కాఫీ పొడా అండి? ఇందాకల మీరంటుంది కాఫీ పొడి.
ఆ కాఫీ పొడి అప్లై చేయాలి, కాఫీ పొడి,
ఓకే. ఎందులో మిరియాల్లో సంథింగ్ ఏదో అన్నారు కదా!
ఆ కాఫీ పొడి అండ్ కోకోనట్ ఆయిల్ కానీ లేదా నువ్వుల నూనె కానీ మనం కలిపి చక్కగా అప్లై చేసుకోవచ్చు.
కోకోనట్ ఆయిల్‌లో ఆహా! దానివలన ఎలాంటి ఇబ్బంది ఉండదండి?
నో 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 చాలా అంటే హెయిర్ ఫాల్ ఆపుతుంది అది యాక్చువల్గా.
అంటే ఓకే. డాండ్రఫ్ ఉండేవాళ్ళు ఒకవేళ డాండ్రఫ్, హెయిర్ ఫాల్ రెండు ఉన్నాయనుకోండి. అప్పుడు వాళ్ళేం చేయాలి?
యా, డాండ్రఫ్ ఇంద ఇదివరకు ఇందాక మాట్లాడుకున్నట్టే వాతాదోష ఉండే వాళ్ళ బాడీలో డ్రైనెస్ ఉంటుంది యూజువల్గానే.
హ్మ్.
సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ చర్మం పొడిబారిపోయి వచ్చిన డాండ్రఫ్ ఒకటైతే, ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిన డాండ్రఫ్ ఒకటి.
ఓకే.
సో ఇలా ఇప్పుడు ఈ ఏదైతే ఈ చర్మం పొడిబారిపోతే ఆటోమేటిక్గా మీకు దురద వస్తుంది, ఆ గోకుతారు, ఈ పొలుసులుగా లేచిపో పడిపోతుంటాయి.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి ఏంటి అని అంటే రెగ్యులర్గా ఆయిల్, నువ్వుల నూనె చాలా బాగా హెల్ప్ అవుతుంది.
హ్మ్.
ఈ నువ్వు లేదు అని అంటే ఆముదం ఇంకా అమోఘంగా పనిచేస్తుంది.
హుహు.
ఆముదాన్ని ఏం లేదు, ఒక జస్ట్ ఒక వా వారం రోజులు మీరు హెయిర్కి అప్లై చేసుకోండి, సన్లైట్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఎక్స్పోజ్ అవ్వండి బాడీని, హెయిర్ని, తర్వాత హెడ్ బాత్ చేసేసేయండి, కడిగేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారం రోజులు చక్కగా చాలామందికి నైంటీ నైన్ పర్సెంట్ డాండ్రఫ్ తగ్గిపోతుంది. ఒకవేళ అది తగ్గలేదు అని అనుకుంటే అప్పుడు అది లైక్ ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చింది అని అర్థం.
హ్మ్.
సో దానికి కూడా ఏం చేయొచ్చు, కొద్ది కొంచెం చిన్న మన కర్పూరం ఉంటుంది కదా, కొంచెం అదే ఆముదంలో కొంచెం కర్పూరం హీట్ చేసేసి కొంచెం కర్పూరం కలిపేసి కొంచెం వేపాకు పొడి కూడా ఇచ్చేసి మనం చక్కగా అది అప్లై చేసుకొని రాయడం ద్వారా మనకి ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ పోతుంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఎందుకంటే వేప మనకి చాలా యాంటీ ఫంగల్ ప్రాపర్టీ ఉన్నది.
అవునండి. అవును.
సో అలానే మన త్రిఫల ఉంటుంది. సో త్రిఫల కషాయంలో చేసి ఒక స్పూన్ వాటర్లో మరిగి దాన్ని మనం తాగడం ద్వారా కూడా బాడీలో ఇమ్యూనిటీ, ఈ వాత పిత్త కఫ దోషాలు తగ్గడం, ఈ వేపాకు పసుపు కలిపి తాగడం, ఇవన్నీ మన బాడీకి ఇమ్యూనిటీ పెంచేవి.
హ్మ్. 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 హ్మ్.
అందుకే నిమ్మరసం కలుపుకొని తాగండి, వేపాకు నమలండి అని చెప్తారు.
ఓకే.
సో చేదుగా ఉంది అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ పేస్ట్లా చేసి బాల్స్లా తయారు చేసుకోవచ్చు, పిల్స్లా వేసుకోవచ్చు, లేదంటే వేడి నీటిలో కలిపి తాగడం చేసుకోవచ్చు అండ్ అప్లై చేసుకోవచ్చు.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకి చాలా హెల్ప్ఫుల్ సార్.